అటు ఇటు ఊగుతూ అలజడి రేపుతూ తికమక పెంచుతోంది మనసుకేమైంది? చకచక దూకుతూ తడబడి తుల్లుతూ తలపున తరుముతోంది వయసుకేమైంది? నీ వలనే ఇదిలా మొదలైందే నా మాటే వినదే. ప్రేమాయే నా ప్రాణం తింటావు నిన్నే తలచే వరకు. ప్రేమాయే నా వెంటే ఉంటావు నీలా మారే వరకు. అటు ఇటు ఊగుతూ అలజడి రేపుతూ తికమక పెంచుతోంది మనసుకేమైంది? జాబిలికి జలుబును తెచ్చే చలువ నీదే, సూర్యుడికి చెమటలు పట్టే వేడి నీదే, మేఘమును మెలికలు తిప్పే మెరుపు నీవే, కాలముని కథలలో నింపే కథవు నీవే. మౌనం నీ భాషైతే చిరునవ్వే కవితవుతుంది, నీ కనుల కావ్యాన్ని చదివేయమన్నదే. నీ వలనే ఇదిలా అవుతోందే నా మాటే వినదే. ప్రేమాయే నా ప్రాణం తింటావు నిన్నే తలచే వరకు. ప్రేమాయే నా వెంటే ఉంటావు నీలా మారే వరకు. అటు ఇటు మూగుతూ అలజడి రేపుతూ తికమక పెంచుతోంది మనసుకేమైంది? మామూలుగా అనిపిస్తుందే నువ్వు వస్తే, మాయవలె తెలిసొస్తుందే లోతు చూస్తే, మంటవలె వెలిగిస్తావే దూరం ఉంటే, మంచు వలె లాలిస్తావే చేరువైతే. విరబూసే పువ్వైనా మరునాడే చూస్తది అందం, నువ్వు చూస్తే నూరేళ్ళు విరిసేను జీవితం. నీ వలనే ఇదిలా జరిగిందే నా మాటే వినదే. ప్రేమాయే నా ప్రాణం తింటావు నిన్నే తలచే వరకు. ప్రేమాయే నా వెంటే ఉంటావు నీలా మారే వరకు. అటు ఇటు ఊగుతూ అలజడి రేపుతూ తికమక పెంచుతోంది మనసుకేమైంది. చకచక దూకుతూ తడబడి తుల్లుతూ తలపును తరుముతోంది వయసుకేమైంది. నీ వలనే ఇదిలా మొదలైందే నా మాటే వినదే. ప్రేమాయే నా ప్రాణం తింటావు నిన్నే తలచే వరకు. ప్రేమాయే నా వెంటే ఉంటావు నీలా మారే వరకు. అటు ఇటు ఊగుతూ అలజడి రేపుతూ తికమక పెంచుతోంది మనసుకేమైంది.